నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ 4 దేశాలపైన నిషేధం ఎత్తివేయడం జరిగింది. అలాగే దీనికి సంబంధించి వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖ కీలక ప్రకటన చేసింది. వివరాల్లోకి వెళితే కువైట్ దేశం అనేక దేశాల నుంచి కోడి మాంసం మరియు ఆహార ఉత్పత్తులను దిగుమతి చేసుకుంటూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే 4 దేశాలపైన మనం చూసుకుంటే కువైట్ దేశం నిషేధం ఎత్తివేస్తూ ఉన్నట్టు ప్రకటించింది. వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖ 7 నిర్ణయాలను జారీ చేసింది. అందులో మొదటిది మనం చూసుకుంటే పీపుల్స్ రిపబ్లిక్ ఆఫ్ చైనా నుంచి కోళ్ల మాంసం మరియు అలాగే కోడిగుడ్లను దిగుమతి చేసుకోవడానికి అక్కడ మనం చూసుకుంటే కానీ కోళ్లకు సంబంధించి వైరస్ రావడంతో అయితే నిషేధం విధించడం జరిగింది. ఇప్పుడు ఆ యొక్క నిషేధం ఎత్తివేస్తూ ఉన్నామని చెప్పేసి, అలాగే ఏవియన్ ఇన్ఫ్లుయెంజా వ్యాప్తి ముగిసిన తర్వాత టర్కీ నుంచి కూడా కోడిగుడ్లు మరియు చికెన్ను దిగుమతి చేసుకోవడానికి నిషేధాన్ని ఎత్తివేసింది. అలాగే మూడవ దేశం మనం చూసుకుంటే పోర్చుగల్ పైన కూడా ఈ యొక్క నిషేధాన్ని ఎత్తివేయడం జరిగింది. అలాగే నాలుగవ దేశమైన బంగ్లాదేశ్ పైన కూడా ఆ దేశం నుంచి కోళ్లపైన ఉన్న నిషేధాన్ని ఎత్తివేస్తూ వాణిజ్య పరిశ్రమల శాఖ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎందుకంటే గాని ఏవియన్ ఇన్ఫ్లుయెంజా వ్యాధి వ్యాప్తి కారణంగా కోళ్లల్లో ఎక్కువగా ఉండడంతో అయితే అవి తింటే కానీ మనుషులకు కూడా రోగాలు వస్తాయని చెప్పేసి కువైట్ అధికారులు మరియు అలాగే వైద్యులు గుర్తించి దీనిపైన నిషేధం విధించడం జరిగింది. ఇప్పుడు 4 దేశాలపైన చైనా, పోర్చుగల్, టర్కీ, బంగ్లాదేశ్ 4 దేశాలపైన అయితే నిషేధం ఎత్తివేయడం జరిగింది. అలాగే ఈ యొక్క దేశాల నుంచి ఇకపైన కోళ్లు మరియు కోడిగుడ్లు వస్తాయన్నమాట. అలాగే కువైట్ లో మనం చూసుకుంటే కోడిగుడ్ల కొరత కూడా చాలా ఎక్కువగా ఉందన్నమాట. అలాగే పౌల్ట్రీ పరిశ్రమ ఏదైతే ఉందో కువైట్లో ఇటీవల కాలంలో సంక్షోభం ఏర్పడడంతో అయితే ఈ యొక్క దేశాలపైన నిషేధం ఎత్తివేయడానికి మరొక కారణంగా అయితే కువైట్లో ఉన్న అధికారులు తెలుపుతున్నారు. కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో తాజా మాంసం తినేందుకు ప్రయత్నం చేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.